Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ త్వరలోనే రాబోతున్నారన్న విషయంతో ప్రేక్షకులు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అంతేకాదు, నాకు కూడా యూట్యూబ్లో చాలామంది చాలా హ్యాపీగా ఉంది మేడం, చాలా హ్యాపీగా ఉంది, I miss you Rishi sir అంటూ చాలామంది మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. అయితే నిన్న తన సోషల్ మీడియాలో రిషి సార్ కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అదేంటి అంటే, ప్రస్తుతం సమ్మర్ కాబట్టి కూల్గా ఉండే ప్లేస్కి వెకేషన్కి వెళ్ళారు రిషి సార్. అక్కడే ట్రెక్కింగ్ చేస్తున్న వీడియోసు, సరదాగా అక్కడ చల్లగాల్లో తిరుగుతున్న వీడియోసు, ఆ రిసార్ట్కి సంబంధించిన వీడియోస్ అన్నిటినీ కూడా పెట్టడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన పిక్స్ కూడా నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే త్వరలోనే రిషి సార్ రాబోతున్నారు కాబట్టి కథ ఏ విధంగా మారబోతుంది అనే విషయం మాత్రం కాస్త ఆలోచించాల్సిన విషయమే. ఇన్ని రోజుల తర్వాత ఆయన మళ్ళీ తిరిగి వస్తున్నారు కాబట్టి గతం మర్చిపోయినట్లుగా ఏమన్నా చూపిస్తారా, లేదంటే మామూలుగానే చూపిస్తారా, లేదంటే నార్మల్గా రిషి సార్ వచ్చినట్టే చూపిస్తారా, అసలు ఏ విధంగా కథను మలుపు తిరగబోతుంది, లేదంటే ఏ విధంగా కథను మలుపు తిప్పబోతున్నారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.